Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఒక నిమిషం. Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు గ్యాప్ తర్వాత మేము ముందుకైతే వచ్చేసామండి మంచి రెసిపీ తీసుకుని. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా ఈరోజు మా అత్తయ్య చేయబోయే రెసిపీ ఏంటో ఆవిడని అడిగి తెలుసుకుందాము. ఏం చేస్తారు అత్తయ్య ఈరోజు రెసిపీ?
ఈరోజు మేమైతే చింతకూర రొయ్యలు, పచ్చి రొయ్యలు చింతకూర కాంబినేషన్లో చేస్తున్నాం.
చూసారు కదండి, ఇవి ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, ధనియాల పొడి, పసుపు, చింతకూర. ఇది మెయిన్ మాట ఈ కర్రీకి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చిరొయ్యలు, వీటిని అయితే శుభ్రంగా పేగులు అన్నీ తీసేసి పెట్టుకున్నాము. ఇక్కడ బ్లాక్ కలర్ ఉంటుంది కదా, ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ మాట. ఇంకా ఆలస్యం ఎందుకు, కర్రీ చేసేసుకున్నాము.
స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ సీజన్లో వచ్చే చింతకూరతో చాలా రకాలు చేసుకోవచ్చు. మేము రొయ్యలతో చేస్తున్నాము. నెక్స్ట్ చేపలుతో కూడా చేసుకోవచ్చు, గుడ్లు అవి లైన్గా మీకు రెసిపీ చేసి చూపిస్తాము. దయచేసి మా ఛానల్ని ఆదరించండి. మేము కొంచెం ప్రాబ్లం వల్ల వీడియోస్ పెట్టలేకపోయాము. ఇక నుంచి రెగ్యులర్గా పెడతాము. కర్రీలోకి వెళ్ళిపోదాం.
సో రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇదైతే చాలా రోజులు అయింది కదా, మేము ఇంకా సో మంచిగా వాష్ చేసేసుకుని మీకోసం టేస్టీ టేస్టీ రెసిపీస్ పెట్టాలని చెప్పి మట్టి పాత్రలు కూడా ఈరోజే మళ్ళీ కింద తీసామన్నమాట, పైన పెట్టేసామన్నీ. సో గిన్నె కొంచెం వేడయ్యి చెమ్మ మొత్తం పోయాక ఇందులో ఆయిల్ వేసుకున్నాము. సో మట్టి పాత్ర అయితే వేడెక్కిందండి, ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్టీగా ఉంటుంది కదా. సో దగ్గర దగ్గర 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాం మేము. ఇది మేము నువ్వుల నూనె హెల్త్కి చాలా మంచిది. నువ్వుల నూనె అంటే కూడా నువ్వుల నూనె కాదు, గానుగ నూనె మాట. సో ఇక్కడ మాకు ప్యూర్గా పట్టించిన నూనె దొరుకుతుంది. సో అది వాడతాం మేము ఎక్కువ శాతం. కర్రీస్లోకి అయితే కంపల్సరీ ఇదే వాడతాము. చూసారు కదా, ఇలా మంచిగా వేడయ్యే కొద్దీ మనకి ఫోమ్ వచ్చేస్తుంది. చూసారు కదా, నురుగు వచ్చేసింది. ఇలాగ ప్యూర్ ఆయిల్స్ అయితే మనకు నురుగు వస్తాయి. ఇప్పుడు నూనె కొద్దిగా వేడెక్కాక పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకుని ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకుందాం దోరగా. ఇవి ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాము.
సో ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గించుకోవాలన్నమాట. రొయ్యల కూర ఆల్రెడీ రొయ్యలు స్వీట్ ఉంటాయి కదా, సో ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేసుకోకుండా లిమిటెడ్గా వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే స్వీట్ వచ్చేస్తుంది అన్నమాట ఎక్కువ. సో మేమైతే తక్కువ ఉల్లిపాయలు వేసుకుని చేసుకుంటున్నాము. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి ఇప్పుడు కొద్దిగా మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకుని సాల్ట్ వేసేసుకున్నాము.
కొద్దిగా ఉప్పు వేస్తున్నాం.
ఉప్పు వేసి మంచిగా మూత పెట్టేసుకున్నాము.
మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటున్నాము ఉల్లిపాయలు.
సో ఒక 8 మినిట్స్ ఆగి మళ్ళీ ఉల్లిపాయలు మగ్గాయో లేదో చూసుకున్నాము. చెప్పండి.
ఇప్పుడు ఈ చింతకూర ఉంది కదా, ఇది శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాము. కాడలు అవి తీసేసి ఇందులో డస్ట్ అది ఉంటుంది కదా, కడిగేసుకుని శుభ్రంగా పెట్టుకున్నాము. ఇది ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు. మేము ఈరోజైతే ఆకు నలుపుకుని ఇదైతే శుభ్రంగా ఆకు చేతితోటి నలిపేసి ఇది ఉంటుంది కదా, ఇలాగా
ఇలా చేతితో క్రష్ చేసేసుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఉడకబెట్టి కూడా వేసుకున్నా అది కూడా వేరే టేస్ట్గా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. ఇంకోసారి అలా చేసి చూపిస్తాం మీకు. ఇప్పుడైతే ఇలాగా నలిపేసి
ఆకు కూడా చాలా ఫ్రెష్గా లేతగా ఉందండి.
ఈ చింతాకు చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల విటమిన్ సి మనకి ఉంటుంది. ఇది నిల్వ కూడా పెట్టుకుని వాడుకుంటారు, ఎండబెట్టుకుని పొడి చేసుకుని కర్రీలో ఉపయోగిస్తారు.
చింతపండు కన్నా చింత ఆకు డ్రై చేసుకుని స్టోర్ చేసుకుని కర్రీస్లో వేసుకోవడం చాలా మంచిది హెల్త్కి. ఫ్రెష్ ఆకు ఫ్రెష్గా ఉండడం వల్ల నలుపుతుంటేనే చింతకాయల వాసన వస్తుంది కదా, కొత్తవి అలా వస్తుందన్నమాట. భలే చూస్తేనే మళ్ళీ ఇప్పుడు చింతకాయలు తినాలనిపిస్తుంది, అంత మంచిగా వస్తుందన్నమాట వాసన. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా మేము చూపిస్తున్న విధంగా ట్రై చేసేయండి. చూసారు కదా, చేత్తో అయితే ఆకులు మ్యాక్సిమం నలిపేసుకున్నాము.
ఇది ఇలా చేతితో నలుపుకోలేని వాళ్ళు మిక్సీలో ఒక పల్స్ తిప్పుకుంటే సరిపోద్ది. ఇది చిన్న చిన్న ముక్కల కింద అయిపోద్ది. అలా కూడా వేసుకోవచ్చు కర్రీలో. ఇప్పుడైతే ఇది ఆకంతా నలిపేసుకుని పెట్టుకున్నాము.
ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చాయో ఒకసారి మూత తీసుకుని చూసుకుంటున్నాము. ఇంకా చాలా మగ్గాలన్నమాట మనకి ఉల్లిపాయలు.
మూత పెట్టేస్తున్నాము. మళ్ళీ మూత పెట్టేసి 10 నిమిషాలు మగ్గనిద్దాం. కొంచెం పసుపు,
ఉల్లిపాయలు మగ్గేలోపు మనం ఇవి మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేసుకుందాము.
కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్ట్, ఉప్పు, ఒక స్పూన్ కారం శుభ్రంగా కలుపుకొని పెట్టుకుందాం. ఇలాగే కారం ఉప్పు అవి రొయ్యలకి పడుతుంది.
ఇంక ఇప్పుడు మనం కలిపేసుకున్నాం కదా, సో మళ్ళీ మనం ఉల్లిపాయల్లో సపరేట్గా ఏమీ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అంతే కదా అత్తయ్య? మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా వేస్తాను.
ఇంకేం వేయక్కర్లేదు దీంట్లో, ఇంకేం వేయక్కర్లేదు. కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే సరిపోద్ది లాస్ట్లో దించి ముందు.
ఇది మనం చింత చిగురుతో చేస్తున్నాం కదా, సో పులుసు టైప్ ఉంటుంది అన్నమాట. సో ఎక్కువ ఎలాంటి మసాలాలు వేయకుండా పుల్ల పుల్లగా చేసుకుంటే చాలా బాగుంటుంది, కారం కారంగా.
మగ్గలేదు ఉల్లిపాయలు.
ఇంకా ఉల్లిపాయలు అయితే సరిగ్గా మగ్గలేదు, ఇంకా కొంచెం మగ్గాక అప్పుడు మనం రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందామండి. ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయాయి, మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకున్నాము. ఇందులోనే అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి అన్నీ. సో ఇంక సపరేట్గా మనం ఏమీ వేయట్లేదు. సో ఈ రొయ్యలు కూడా బాగా ఉడికిపోవాలన్నమాట.
పచ్చివాసన పోయి బాగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి.
ఆ రొయ్యల్లో వాటర్ అంతా వచ్చి ఎగిరిపోవాలి. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయలతో పాటు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుందాము.
10 నిమిషాలు
ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాము. చూసారు కదా, మనం ఏమీ వాటర్ వేయలేదు ఇందాక చూసినప్పటికీ. ఇప్పుడు మనకి పైకి ఆయిల్ అంతా తేరుకొని రొయ్యల్లో నుంచి కొంచెం వాటర్ వచ్చి కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పొడి ఒకటే వేసుకుంటున్నాము, మిగిలిన అన్నీ వేసేసుకున్నాము. సాల్ట్ ఒకటి సరిపోయిందో లేదో చూసుకోవాలన్నమాట. ధనియాల పొడి కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకుందాం.
కొద్దిగా సాల్ట్ కూడా వేసాం.
ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాము. ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని
వాటర్
ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాము. ఒక 200 ml water వేసుకొని రొయ్యలన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసేసుకుందాం. ఈ వాటర్లో ఇప్పుడే కొత్తిమీర కాడలతో సహా కొద్దిగా వేసుకున్నాము. సో ఆ కొత్తిమీరలో జ్యూస్ అంతా వాటర్లోకి ఎక్స్ట్రాక్ట్ అయ్యి బాగుంటుంది అన్నమాట.
మళ్ళీ మూత పెట్టేస్తున్నాము. 5 నిమిషాలు ఉడికాక చింతకూర వేసుకుందాం. చింత చిగురు మూత తీసి చూద్దాము.
మూతిగాని పొగలు భలే వస్తున్నాయి.
ఇప్పుడు చింత చిగురు వేసేసుకుందాము. చింత చిగురుతో పాటు రొయ్యలు కూడా ఉడికితే చాలా బాగుంటుంది. చింత చిగురు కూడా వేసేస్తున్నాము.
ఒక 10 నిమిషాలు మనం వాటర్ వేసుకుని ఉడికించుకున్నాం మీడియం ఫ్లేమ్లో. తర్వాత chintachiguru ఇందాక మనం మంచిగా చేత్తో స్మాష్ చేసేసుకున్నాం కదా, అది వేసుకుని ఉడికించుకుందాము. దీంతో కూడా ఒక 10 నిమిషాల పాటు ఉడికితే రొయ్యలకి ఆ ఫ్లేవర్ తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. సో chintachiguru వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము.
చాలా వేడిగా ఉంది.
బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. అంతేనండి, ఇప్పుడు మగ్గిపోతే మనకి ఎంతో టేస్టీగా ఉండే chintachiguru కూర రెడీ అయిపోద్ది అన్నమాట. సో ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుందాము. కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుంటున్నాము. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి దగ్గరకు వచ్చింది. ఆయిల్ అంతా పైకి తేరుతూ బబుల్స్తో కనిపిస్తూ ఎలా ఉందో చూసారు కదా.
ఉప్పు
అయిపోయినట్టయితే ఇంకొంతసేపు ఉడకాల.
అయిపోయింది. కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకుందాము. అన్నీ సరిపోయాయి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది కర్రీ అయితే.
వేడి వేడి అన్నంలో ఇప్పుడు కొంచెం వర్షం పడుతుంది కదా, ఇలాంటి టైంలో ముద్దలు కలుపుకొని తింటుంటే భలే ఉంటుందండి.
ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేద్దాం.
ఆల్రెడీ మనం కొంచెం వేసాము. సో ఎండ్లో కొంచెం గార్నిషింగ్ టచ్ ఇవ్వడానికి మళ్ళీ కొద్దిగా వేసుకుంటున్నాం అన్నమాట.
అంతేనండి, ఎంతో గుమగుమలాడే పచ్చి రొయ్యలు చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది. రొయ్యలు చూసారా,
ఇవి మాకైతే
ఈ సముద్రం రొయ్యలు.
ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నామండి. చూడండి మీరే, కానీ ఇంకా ఉడుకుతుంది. సో ఈ పాత్రకున్న వేడి ఏదైతే ఉంటుందో దానివల్ల అన్నమాట.
చూసారు కదా, రొయ్యల కర్రీ మాకే తినాలనిపించేస్తుంది.
ఇప్పుడు వెంట వెంటనే తినేయాలనిపిస్తుంది అన్నమాట. అంత కలర్ఫుల్గా అంత టేస్టీగా ఉంది.
మా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా తాళ్ళరేవు ఛానల్ని రెగ్యులర్గా చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వెళ్తాయి, మా వీడియోలు వస్తాయి.
సో ఇదన్నమాట ఫ్రెండ్స్, తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాము. అలాగే మీలో ఎంతమందికి చింత చిగురు రొయ్యలంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye viewers.